లేగా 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 అంత పందు వెళ్ళిపోయాక సుశీల ఫోన్ చేసింది అయ్యగారు ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉంటానమ్మా మీ సెంటర్ లో మీ బస్టాండ్ అడున్నానమ్మ అన్నాను అక్కడ ఉండండి మా ఆయన వచ్చేస్తున్నాడు అందే బండి వేసుకుని తేరా చూస్తే వాళ్ళ అబ్బాయి వచ్చాడు సైకిల్ వేసుకొచ్చాడు డాడీ ఏరా మీ నాన్న లీడర్ అంటే మా నాన్న బయటకు వెళ్ళాడండి నేను బాగా తొక్కుతాను అన్నాడు ఆడు సర్లేని ఎక్కించుకున్నాడు వెనకాల ఇంతకీ ఎక్కడ తొక్కుతున్నాడు తెలుసా పెడల మీద తొక్కేస్తున్నా ఆడు బాబు సీట్ ఎక్కువ అన్నాను సీట్ అన్నాడు ఆడు అప్పుడు నేను అనుకున్నాను కూడా ఎక్కడో చాటి పాడేస్తాడు బాబు ఈలోగా గేదెలు వచ్చేస్తున్నాయి ఆ ఊర్లో గేదెలు ఎక్కువంటా రే బాబు గేదెలు వస్తునైనా జాయిగా పోను ఆడంటాడు మీరు గట్టిగా పట్టుకోండి అన్నాడు ఆడు పెడలమే మీద తొక్కేస్తున్నాడు ఈడు ఎల్లిపోయి